హాయ్ ఫ్రెండ్స్, మనం ఎన్నో రకాల ప్రదేశాల గురించి తరచూ మాట్లాడుకుంటూ ఉంటాం. మునిగిపోయిన నగరాలు, ఎత్తైన కట్టడాలు, ఎవరికీ తెలియని రహస్య నిర్మాణాలు, ఇలా ఎన్నో చూసాం. అయితే దయ్యాలు, భూతాల గురించి లేదా వాటి నివాసాల గురించి మాట్లాడుకోవాలంటే ఎవరికైనా కొంచెం భయంగానే ఉంటుంది. ఒకవేళ మీకు కనుక వాటి గురించి తెలుసుకోవాలి అన్న ఆసక్తి ఉంటే ఈరోజు ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our today's episode. Number 1, Centralia, USA. మీరు సైలెంట్ హిల్ అనే ఆటని ఆడే ఉంటారు. అయితే ఆ ఆటలో చూపించే ప్రదేశం నిజంగానే ఉంది అంటే నమ్ముతారా? అది సెంట్రాలియా, USA. పెన్సిల్వేనియాలోని ఈ నగరం 25 సంవత్సరాల నుంచి మండుతూనే ఉంది. సెంట్రాలియా, పెన్సిల్వేనియాలోని బొగ్గు గనిలో మంటలు చెలరేగినప్పుడు నివాసితులు అది త్వరగా దానంతటదే ఆరిపోతుందని భావించారు. అయితే 6 దశాబ్దాల తర్వాత కూడా మంటలు చెలరేగుతూనే ఉన్నాయి. సెంట్రాలియా, పెన్సిల్వేనియా ఒకప్పుడు 20వ శతాబ్దం ప్రారంభంలో 14 చురుకైన బొగ్గు గనులు మరియు 2500 మంది నివాసితుల్ని కలిగి ఉండేది. కానీ 1960ల నాటికి దాని బూమ్ టౌన్ ఉచ్చస్థితి గడిచిపోయింది మరియు దాని గనులు చాలా వరకు తుది దశకు చేరుకున్నాయి. 1962లో ల్యాండ్ ఫిల్లో మంటలు ప్రారంభమయ్యాయి. మంటల్ని ఆర్పడానికి పదే పదే ప్రయత్నించినప్పటికీ మంటలు బొగ్గు సీమ్ని అంటుకున్నాయి. అవి ఇప్పటికీ కాలిపోతూ ఉన్నాయి. 1980లో పెన్సిల్వేనియా పట్టణం యొక్క భవనాల్ని ధ్వంసం చేయమని ప్రభుత్వం ప్రతి ఒక్కరిని ఆదేశించింది. పట్టణం యొక్క చివరి హోల్డౌట్లచే ఆక్రమించబడిన 6 గృహాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. కానీ ఉపరితలం కింద మండే అగ్ని వందలాది పగుళ్ల ద్వారా గాలిలోకి విషపూరితమైన పొగను చిమ్ముతూనే ఉంటుంది. మొదట్లో అది పనికిరానిదిగా అనిపించింది. అగ్నిమాపక శాఖ వారు మే 27, 1962 రాత్రి వెలిగించిన మంటల్ని అరికట్టడానికి మండించలేని పదార్థంతో గొయ్యిని కప్పారు. అయితే 2 రోజుల తర్వాత నివాసితులు మళ్లీ మంటల్ని చూశారు. ఆ తర్వాత మళ్లీ వారం రోజుల తర్వాత జూన్ 4న ఎక్కడి నుంచి మంటలు వస్తున్నాయో తెలియక సెంట్రలియా అగ్నిమాపక సిబ్బంది కంగు తిన్నారు. కాల్చిన చెత్త యొక్క అవశేషాల్ని కదిలించడానికి మరియు దాగి ఉన్న మంటల్ని గుర్తించడానికి వారు బుల్డోజర్లు మరియు రేక్లను ఉపయోగించారు. చివరిగా వారు కారణాన్ని తెలుసుకున్నారు. సెంట్రాలియా యొక్క చెత్త గొయ్యి దిగువన ఉత్తర గోడ పక్కన 15 అడుగుల వెడల్పు మరియు అనేక అడుగుల లోతులో రంధ్రం ఉంది. వ్యర్థాలు దాన్ని దాచిపెట్టాయి. ఫలితంగా అది అగ్ని నిరోధక పదార్థంతో నింపబడలేదు. టౌన్ కౌన్సిల్ పొగను తనిఖీ చేయడానికి ఒక గని ఇన్స్పెక్టర్ని తీసుకొచ్చింది. వారు వాటిలో కార్బన్ మోనాక్సైడ్ స్థాయిలు గని ప్రమాదానికి సూచనగా ఉన్నట్లు నిర్ధారించారు. వారు లేహై వ్యాలీ కోల్ కంపెనీ LVCCకి ఒక లేఖ పంపారు. తమ పట్టణం కింద మూలం తెలియని అగ్ని కాలిపోతున్నట్లు పేర్కొన్నారు. ఇప్పుడు మంటలు చెలరేగుతున్న బొగ్గు గని యాజమాన్యంలోని కౌన్సిల్ LVCC మరియు సుసుక్ హన్నా కోల్ కంపెనీ సమావేశమై వీలైనంత త్వరగా మరియు తక్కువ ఖర్చుతో మంటల్ని ముగించాలని చర్చించాయి. కానీ వారు ఒక నిర్ణయానికి రాకముందే సెన్సార్లు గని నుండి కార్బన్ మోనాక్సైడ్ యొక్క ప్రాణాంతక స్థాయిని గుర్తించాయి. అన్ని సెంట్రల్ ఏరియా గనులు వెంటనే మూసివేయబడ్డాయి. 1980లో అక్కడ ఒక సింక్ హోల్ తెరుచుకున్నప్పుడు మరింత అగ్ని పొగలు వ్యాపించడం మొదలైంది. దాదాపు 250 సంవత్సరాల వరకు అలా మండుతూనే ఉంటుందని అంచనా. ప్రపంచంలో కొన్ని కట్టడాల గురించి అసలు మానవాళికి తెలియకుండా ఉంటుంది. ఒకసారి ఈ ఫోటో చూడండి. తైవాన్లోని కెలోంగ్ నగరానికి సంబంధించింది. నిజానికి ఈ నగరం ఒక ప్రాజెక్టులో భాగంగా నిర్మించడం జరిగింది. అయితే అది ఇంతవరకు అసంపూర్తిగానే ఉంది. మనిషి దీన్ని అనామకంగా వదిలేస్తే ప్రకృతి దీన్ని వశపరుచుకుంది. అయితే ఇంత పెద్ద నగరాన్ని ఎవరు మొదలుపెట్టారు? ఎందుకు మొదలుపెట్టారు? ఇంత పెద్ద పెద్ద కట్టడాలు ఎందుకు నిర్మించారు? చివరికి ఇలా ఎటూ కాకుండా ఎందుకు వదిలేశారు అన్న విషయాలు ఎవరికీ తెలియదు. ఫుకుషిమా, జపాన్. మార్చి 11, 2011న జపాన్ భూకంపం యొక్క ప్రధాన షాక్ కారణంగా ఉత్పన్నమైన సునామీ తరంగాలు ఫుకుషిమా డైచీ ప్లాంట్లోని బ్యాకప్ జనరేటర్లను దెబ్బతీశాయని టెప్కో అధికారులు నివేదించారు. పనిచేస్తున్న 3 రియాక్టర్లు విజయవంతంగా మూసివేయబడ్డప్పటికీ విద్యుత్తు కోల్పోవడం వల్ల విపత్తు జరిగిన మొదటి కొన్ని రోజుల్లో ప్రతి దానిలో శీతలీకరణ వ్యవస్థలు విఫలమయ్యాయి. 2011లో ఫుకుషిమా డైచి వద్ద జరిగిన ప్రమాదం ఉత్తర జపాన్లోని ప్లాంట్ అణు విద్యుత్ ఉత్పత్తి చరిత్రలో రెండవ అత్యంత ఘోరమైన అణు ప్రమాదం. 1986లో చెర్నోబిల్ అణు ప్రమాదం తర్వాత ఇదే పెద్దది. ఈ ప్రదేశం జపాన్ యొక్క పసిఫిక్ తీరంలో ఈశాన్య ఫుకుషిమా ప్రిఫెక్చర్లో సెండైకి దక్షిణంగా 100 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ సౌకర్యం ద్వారా నిర్వహించబడుతుంది. Tokyo Electric and Power Company TEPCO 1971 మరియు 1979 మధ్యలో నిర్మించిన 6 వేడి నీటి రియాక్టర్లతో రూపొందించబడింది. ప్రమాదం జరిగినప్పుడు రియాక్టర్లు 1 నుంచి 3 మాత్రమే పనిచేశాయి మరియు రియాక్టర్ 4 ఖర్చు చేసిన ఇంధన కడ్డీలకు తాత్కాలిక నిల్వగా పనిచేసింది. ఈ రియాక్టర్స్లో ఇంకా ఐసోటోప్స్ ఉన్నాయి అన్న అనుమానాలు బలపడ్డాయి. అది ఎప్పటికైనా భారీ విస్ఫోటనాలకు కారణమయ్యే ప్రమాదం ఉంది. ఆనందంగా ఉన్న ఫుకుషిమా నగరం ఇలా అర్ధాంతరంగా ఒక ప్రకృతి విపత్తు కారణంగా అనాథగా మిగిలిపోయింది. భూతాల నగరంగా పేరుగాంచింది. ఓరడోర్ సుర్ గ్లేన్, ఫ్రాన్స్. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత ప్రపంచంలోని చాలా చిన్న చిన్న పట్టణాలు మట్టిలో కలిసిపోయాయి. సత్య సైన్యం ఆ నగరాల మీద దాడి చేసి నాశనం చేసింది. ఈ నగరం కూడా అప్పటి విధ్వంసకాండకి ఒక సాక్ష్యం. జూన్ 10, 1944న నాజీ దళాలచే మెషిన్ గన్లతో దహనం చేయబడింది. నాజీలు 642 మంది పట్టణవాసుల జనాభాను క్రమ పద్ధతిలో చుట్టుముట్టారు. వీరిలో దాదాపు 200 మంది పిల్లలున్నారు. మహిళలు మరియు పిల్లల్ని టౌన్ చర్చిలోకి తరలించారు. అక్కడ వారు కాలిపోతున్న ప్రార్థనా మందిరం నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నించినప్పుడు వారు టియర్ గ్యాస్ మరియు మెషిన్ గన్లను ప్రయోగించారు. ఓరడార్ యొక్క పురుషులు హింసించబడ్డారు మరియు ఉరితీయబడ్డారు. అప్పుడు పట్టణం నిప్పంటించబడింది. దాని బాధితులు బూడిదలా మారిపోయారు.
సామూహిక హత్యలకు కారణం అస్పష్టంగానే ఉంది. ఇప్పటికీ సందర్శకులకు అక్కడ ఒంటరిగా మిగిలిపోయిన కార్లు, కాలిపోయిన ఇళ్లు దర్శనమిస్తూ ఉంటాయి. ఎవరికైనా సమాజానికి విపత్తు కలిగించాలి అన్న ఆలోచన వస్తే ఈ నగరాన్ని సాక్షిగా చూపిస్తారు. పిరమిడ్ ఇన్ నార్వే. ప్రపంచంలోనే చాలా నిర్మాణాలు లేదా ప్రదేశాలు అనామకంగా మిగిలిపోవటం లేదా ఒకరి కబ్జాలోకి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటాయి. అప్పటి సోవియట్ రష్యా కూడా ఇలాంటి ప్రదేశాన్ని హస్తగతం చేసుకుంది. నార్వేలోని ఎత్తైన మంచు పర్వతాల కింద ఒక అందమైన ప్రదేశం కనబడుతుంది. పిరమిడన్ అన్న పేరుతో పిలుస్తారు. చాలా ఘనమైన చరిత్ర కలిగిన నగరం ఇది. ప్రారంభంలో ఈ నగరాన్ని నిర్మించారు. ఎంత సుందరమైన నగరమో తెలుసా? అక్కడ రాజ్యం చేసిన ప్రతి ప్రభుత్వం ఆ నగరాన్ని చేజిక్కించుకోవాలని చూసింది. నిజానికి దీన్ని స్వీడిష్ ప్రజలు నిర్మించుకున్నారు. ఆ తర్వాత నార్వేకి ఇచ్చేశారు. 1927లో నార్వే సోవియట్ యూనియన్కి అమ్మేసింది. దాదాపు 70 సంవత్సరాల పాటు ఈ నగరంలో అనేక సంప్రదాయాలు, సంస్కృతులు కలిగిన వ్యక్తులు జీవించారు. కానీ ఏం జరిగిందో తెలియదు. కానీ 1989లో నగరాన్ని ఖాళీ చేయమని ఉత్తర్వులు జారీ చేశారు. ఆ తర్వాత కొన్ని వారాల వ్యవధిలో అందమైన నగరం ఖాళీ అయిపోయింది. అలా అనామకంగా పడి ఉంది. కాలానికి ప్రకృతికి తల ఒగ్గి ఏం జరుగుతుందో అన్న సంగతుల్ని గమనిస్తోంది. ఒకప్పుడు అక్కడి అందమైన ఇళ్లలో నివసించిన వారంతా ఎక్కడికి వెళ్ళిపోయారో తెలియదు. ఆ ఇళ్లలో పక్షులు నివాసం ఏర్పరచుకున్నాయి. ప్రోరా హాలిడే రిసార్ట్, జర్మనీ. నాజీలు ప్రపంచమంతా ఆక్రమించుకోవాలి అనుకున్నారన్న సంగతి అందరికీ తెలిసిందే. హిట్లర్ తన విడిది కోసం ఒక పెద్ద రిసార్ట్ నిర్మించాలి అనుకున్నాడు. అక్కడి నుంచి తన పాలన కొనసాగించాలి అనుకున్నాడు. 1939లో హిట్లర్ పాలన రెండో ప్రపంచ యుద్ధాన్ని ప్రేరేపించినప్పుడు నిర్మాణం నిలిపివేయబడింది. కాంప్లెక్స్ ఎప్పుడూ పూర్తి కాలేదు. 20,000 కోసం సముద్ర తీర రిసార్ట్లో కేడీఎఫ్ పర్యాటకులు ఎవరూ విహారయాత్ర చేయలేదు. బదులుగా షెల్స్గా ఉండే హౌసింగ్ బ్లాక్లు సైనిక పరంగా ఉపయోగించబడ్డాయి. అయితే ప్రపంచంలోని అత్యంత పొడవైందిగా పరిగణించబడే భయంకరమైన నిర్మాణం యొక్క పెద్ద విభాగాలు ఇప్పుడు క్షీణించాయి. అసలు ఆ రిసార్ట్ని ఒక నగరంగా చెప్పుకోవచ్చు. మొత్తం 30 మైళ్ళ విస్తీర్ణంలో విస్తరించి ఉంటుంది. మీరేమైనా ఈ రిసార్ట్లో బస చేయడానికి ఆసక్తి చూపిస్తారా? ఫోర్డ్లాండియా. 1927లో యుఎస్ పారిశ్రామికవేత్త హెన్రీ ఫోర్డ్ తన కంపెనీని విజయవంతం చేసిన విలువల ఆధారంగా ఒక నగరాన్ని నిర్మించాలనుకున్నాడు. అమెజాన్ అడవుల మధ్యలో నగరాన్ని నిర్మించాలన్న ఆలోచన వచ్చింది. అయితే ప్రపంచంలోని ఇంజనీర్ల వైఫల్యానికి సాక్ష్యంగా నిలిచింది ఈ నగరం. అతని వ్యాపారాన్ని విస్తీర్ణం చేయాలంటే రబ్బరు చాలా ఎక్కువ కావాలి. అయితే అప్పట్లో రబ్బరు ధరలు ఆకాశాన్ని అంటుతూ ఉన్నాయి. అందుకోసం ఫోర్డ్ సొంతంగా తానే ఎందుకు రబ్బరు ఉత్పత్తి చేయలేను అని అనుకున్నాడు. అందుకోసం అమెజాన్లోని 60 లక్షల ఎకరాల్ని ఖరీదు చేశాడు. ఫోర్డ్లాండియా అనే పేరును ఆ ప్రాంతానికి పెట్టుకున్నాడు. ఆ నగరంలో ఒక హాస్పిటల్, స్కూల్, ఇంకా అనేక వసతులతో నిర్మించాలని అనుకున్నాడు. తన ఆలోచన ఇలా ఉంటే ప్రకృతి మాత్రం వేరేగా ఆలోచించింది. అయితే ఇతను ఆ స్థలాన్ని కొనే ముందు అక్కడ రబ్బరు ఉత్పత్తి చేసే వృక్షాలు లేవు అన్న విషయాన్ని మర్చిపోయాడు. కొన్ని సంవత్సరాలు కేవలం అక్కడ 750 టన్ రబ్బరు మాత్రమే ఉత్పత్తి చేయగలిగాడు. అయితే ఇందుకు హెన్రీ ఫోర్డ్కి 200 మిలియన్ పౌండ్లు ఖర్చయింది. అతను ఎంత నష్టపోయాడో దీనివల్ల అర్థమవుతుంది. ఈరోజు ఆ ప్రదేశం అంతా ఖాళీగా అయిపోయింది.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.